తిరగడం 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 తదజం తిరగ తదజం తిరగదే తది గిటదం తగ తది గిటదం తగదిగ తది గిటదం తాం.
Hi Ajay, welcome.
ఆయన బాబు ఏం సంగతులు,
ఏం లేదు బ్రదర్, నువ్వు బాగా చదువుకున్నావు కదా, అప్పుడప్పుడు నాకు కొన్ని డౌట్స్ వస్తుంటాయి, అవి నేను అడిగి క్లారిఫై చేసుకుందామని.
ఏం చెప్పు బ్రదర్?
ఒకసారి క్లిప్పింగ్ చూడు.
ఈరోజు యుద్ధం జరుగుతూ ఉందనంటే పేదవాడికి పెత్తందారులకు మధ్య యుద్ధం జరుగుతూ ఉంది. It is not a caste war, it is a class war. ఈరోజు రాష్ట్రంలో యుద్ధం జరుగుతూ ఉంది, కులాల మధ్య కాదు యుద్ధం, క్లాస్ క్లాస్ వార్ అంటే పేదవాడికి పెత్తందారి మనస్తత్వం ఉన్న వారికి మధ్య యుద్ధం జరుగుతుంది.
ఈ జగన్ రెడ్డి చెప్తున్న క్లాస్ వార్ అంటే అసలు అర్థం ఏంటో కొంచెం చెప్పి పుణ్యం కట్టుకో స్వామి.
Manifesto of the Communist Party అని చెప్పి కార్ల్ మార్క్స్, ఫ్రెడరిక్ ఏంజల్స్ అని రాశారు ఇద్దరు మహానుభావులు. దాంట్లో వాళ్ళు ప్రపంచంలో రెండే వర్గాలు ఉన్నాయి, ఒకటి ఉన్నవాళ్ళు, ఒకటి లేని వాళ్ళు. ఇంగ్లీష్లో హ్యావ్స్ అండ్ have nots. ధనిక వర్గానికి పేద వర్గానికి నడిచే పోరు క్లాస్ వార్ అని. అని ఇక్కడ క్లాస్ వార్ అని జగన్ గారు మాట్లాడుతున్నారు. మరి ఆయన ఐదు వందల కోట్లు రిచెస్ట్ సీఎంగా పేరు పొందిన ఆయన, ఇక్కడ పేదవాళ్ళు ఎవరు ధనికులు ఎవరు అనేది కొంచెం కన్ఫ్యూషన్గా ఉంది నాకు.
ఆయన జగన్ రెడ్డి పేదవాడే కదా. అనగనగా ఒక జగన్ రెడ్డి తండ్రి హయాంలో అధికారం అడ్డం పెట్టుకొని లక్ష కోట్లు సంపాదించిన పేదవాడు, అధికారంలోకి వచ్చాక లక్షల కోట్లు అక్రమంగా సంపాదిస్తున్న నిరుపేద. అతనికున్న పది ప్యాలెస్ని మెయింటైన్ చేసేవాళ్ళు, సిబ్బంది అందరూ కూడా పేదవారే. అతనికున్న పబ్లికేషన్సు, అతనికున్న పవర్ ప్రాజెక్ట్సు, ఇతర వ్యాపార సంస్థల్లో పనిచేసేటువంటి ప్రతి వాళ్ళు పేదవాళ్లే. ఆఖరికి అతని అనుచరులైనటువంటి పెద్దిరెడ్డి రామచంద్రారెడ్డి, సుబ్బారెడ్డి, విజయసాయిరెడ్డి వారంతా కూడా కడు పేదవారే. ఆయన అంత పేదవాడు కాబట్టే ఈ జగన్ రెడ్డి క్లాస్ వార్ చేస్తున్నాను అంటున్నాడు. దాంట్లో తప్పే ఉంది
ఇతను చేసిందే క్లాస్ వార్ అయితే నిజంగా ప్రజా పోరాటాలు చేసి అప్పటి నుంచి మహానుభావులు పుచ్చలపల్లి సుందరయ్య గారు, చండ్ర రాజేశ్వరరావు గారు, తరిమెల నాగిరెడ్డి గారు, శివసాగర్ గారు, కొండపల్లి సీతారామయ్య గారు, ఆర్కే గారు, వీళ్ళందరూ చేసిన పోరాటాలు మరి వాటి గురించి ఏమనుకోవాలి? నాకు ఒకటి అనిపిస్తున్నది, ఈ జగన్ రెడ్డి చెప్పిన డెఫినేషన్ తెలియక వాళ్ళంతా వాళ్ళ జీవితాలు వృధా చేసుకున్నారు అనిపిస్తున్నది వాళ్ళు నాకు. నాకు
బ్రదర్. ఒకవేళ నాగిరెడ్డి గారు, సుందరయ్య గారు, సీతారామయ్య గారు, ఆర్కే గారు వీళ్ళందరూ ఒకవేళ మళ్ళీ బతికొచ్చి ఈ క్లిప్పింగ్ చూస్తే ఏమంటారు తెలుసా?
ఇతనికి ఎలా అర్థమైందా అని మాత్రం అనుకుంటారు.
బ్రదర్, ఆయన స్పీచ్లో చిన్న కరెక్షను, క్యాష్ వార్ అని పోయి క్లాస్ వార్ అన్నట్టున్నాడు బ్రదర్.
అయితే ఇది జగన్మావయ్య క్యాష్ వార్ అన్నమాట.
ఎస్.
తిరగడం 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 తదజం తిరగ తదజం తిరగదే తది గిటదం తగ తది గిటదం తగ దిగ తది గిటదం తాం.